హాయ్ అండి, డీ ఫ్రిడ్జ్లో ఒక గ్లాస్ పెట్టండి, కరెంట్ బిల్ రాదు. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఎక్కువగా పువ్వులు తెచ్చుకుని మనం పూజలు చేసుకుంటూ ఉంటారు కదండి. ఇలా మనకి పువ్వులు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం వెంటనే ఏం చేస్తామంటే క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల పువ్వులు మనకి పాడైపోతాయండి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. నేను ఇప్పుడు క్యారీ బ్యాగ్స్లో నుంచి తీసాను చూడండి, పువ్వులు అయితే ఇలా అయితే ఉంటాయండి. ఎందుకంటే నేను క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి వన్ డే టూ డేస్ అలానే ఉంచానండి. దీనిలో వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ అయితే కింద అడుగున అయితే ఉందండి. ఇంకా నేను క్యారీ బ్యాగ్లో ఉంచడం దేనికని తీసేస్తున్నాను చూడండి. క్యారీ బ్యాగ్స్లో ఉంటే ఏ పువ్వులైనా కూడా మనకి పాడైపోతాయండి. ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుని పాడైతుంటే చాలా బాధపడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా పువ్వులను అయితే ఇలా స్టోర్ చేసుకోండి. ఏదైనా ఒక డబ్బా కానీ స్టీల్ బాక్స్ కానీ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన కొన్ని రైస్ వేసేసుకోవాలండి. రైస్ వేసేసుకొని ఏ పువ్వులైనా పర్లేదండి, మల్లె పువ్వులైనా చామంతులైనా విరజాజులైనా ఏ పువ్వులైనా సరే ఈ విధంగా పెట్టేసుకొని పైన కూడా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలానే మెన్సెస్ డేట్ రాక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్లోనే ఒక స్పూను ధనియాలు వేసేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని కొన్ని ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మరిగించేసుకుని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బెల్లం ముక్కని వేసి కరిగించుకోవాలి. ఈ వాటర్ని ఈ వాటర్ని పరగడుపున ఏమీ తినకుండా తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, వెయిట్ లాస్ అవుతారు. అలానే పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి.
మన పొట్టలో ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగిపోతుంది. మనం ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇలా దీని గురించి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి, కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మినపప్పు మనకు ఒక వన్ అవర్లోనే చక్కగా నానిపోవాలి. పొట్టు మినపప్పు అయినా లేదంటే మినపగుళ్ళు అయినా అనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. మనకి మినపప్పు వన్ అవర్లోనే హడావుడి లేకుండా చక్కగా నానిపోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మినపప్పు మనం వాటర్లో పోసి నానబెట్టుకునేటప్పుడు ఒక చాకు కానీ లేదంటే ఇనప వస్తువులు ఏవైనా సరే ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక వన్ అవర్ లోపలనే చక్కగా నానుతుంది. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. సో ఇలాగా మినపప్పు మనం త్వరగా నానాలి అనుకున్నప్పుడు ఇలా చాకు కానీ ఇనప వస్తువులు కానీ పెట్టేసామనుకోండి, చక్కగా మనకి పప్పు నానుతుంది, మన పని ఈజీగా చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సాల్ట్ చెమ్మ లేకుండా, గెడ్డలు లేకుండా, తేమ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఇలా ఏదైనా ఒక స్పూన్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, స్పూన్ స్పూన్ బదులు ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని ఈ విధంగా చిన్నది పెట్టేసామనుకోండి, మనకి చెమ్మ లేకుండా, సాల్ట్ గెడ్డలు లేకుండా, తేమ లేకుండా ఉంటుంది. ఇలా తీసుకుని వేసుకోవటానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. వీడియో చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్పు మనకి అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్ అండి. ఎక్కువగా మనకి మెన్సెస్ డేటు రాదు కదండి, ఒక్కొక్కసారి మనకి వెంటనే కావాలనుకుంటాము కదా, అంటే మనకి ఏదైనా పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి వెంటనే త్వరగా వచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది కదండి. మీకు త్వరగా డేట్ రావాలి అనుకుంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ మజ్జిగి ఒక లాట్ ఇలాగ ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ నిండుగా మజ్జిగ చేసేసుకొని ఈ మజ్జిగలో ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇలాగా ఆ మజ్జిగి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని ఉదయం పరగడుపున ఈ మజ్జిగ మనం ఏమి తినకుండా తాగామనుకోండి, మనకి పీరియడ్స్ అయితే త్వరగా వచ్చేస్తాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పీరియడ్స్ రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకి వేడి ఉన్నా కూడా ఒంట్లో తగ్గిపోతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీలు కానీ పూరీలు కానీ మనం చక్కగా తక్కువ ఆయిల్లోనే కాల్చుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక కుక్కర్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే మనం పూరీలను అయితే వేసుకోవచ్చు. ముందుగా చపాతీ పిండి కలిపేటప్పుడు నేను ఎప్పుడైనా సరే ఆయిల్కి బదులుగా నేను ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయనండి. కొంచెం పెరుగు వేసేసుకొని కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా నేను పెరుగు వేసేసుకొని పూరీకైనా చపాతీకైనా పిండి కలుపుకుంటూ ఉంటానండి. లేదంటే మనకి పెరుగు అవైలబుల్గా లేదనుకోండి, పాలైనా పోసుకోవచ్చు, పచ్చి పాలు పోసేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను పాలు కానీ పెరుగు కానీ యూజ్ చేస్తూ ఉంటానండి. నాకు పూరీలైనా చపాతీలైనా చక్కగా పొంగుతూ వస్తాయండి. మనకి చక్కగా స్మూత్గా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఇంకా నేను ఈ విధంగా చపాతీ పిండిని అయితే కలుపుకున్నాను. ఇప్పుడు కుక్కర్ ఒకటి పెట్టుకున్నానండి. తక్కువ ఆయిల్ అయితే నేను ఎంతో ఆయిల్ వేయలేదు చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. తక్కువ ఆయిల్ అయినా పూరి చక్కగా పొంగుతుంది. ఇలా నేను పిండి కలిపేటప్పుడు పెరుగు కానీ లేదంటే మజ్జిగ కానీ పాలు కానీ పోసుకుంటానండి. చాలా చక్కగా మనకి చపాతీ తినటానికి కూడా టేస్టీగా ఉంటాయి. చపాతీ అయినా పూరి అయినా పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చపాతీ పిండి కలిపేటప్పుడు పెరుగు కానీ పాలు కానీ వేసి చూడండి. కొంచెం పంచదార అయినా వేసుకోవచ్చండి. చాలా చక్కగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. ఇంకా నేను పూరీ వేసేటప్పుడు ఇలా కుక్కర్లో ఆయిల్ అయితే పెట్టుకున్నాను కదండి. ఆయిల్ ఎక్కువగా పీల్చకూడదు అంటే ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా పూరీలు కాల్చుకున్నాం అనుకోండి, ఆయిల్ కూడా పీల్చదండి, చక్కగా ఉంటాయి పూరీలు కూడా. ట్రై చేయండి. ఇలా ఒక కుక్కర్ ఉంటే చాలండి, ఎన్ని పూరీలైనా మనం ఈజీగా కాల్చుకోవచ్చు తక్కువ ఆయిల్లో. అదైనా చూసారా ఎంత చక్కగా పొంగుతుందో. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎన్ని పూరీలైనా మనం ఈజీగా ఇలా అయితే వేసేసుకోవచ్చు. మీరు పిండి కలిపేటప్పుడు పంచదార కానీ పెరుగు కానీ పాలు కానీ ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చండి, చక్కగా పొంగుతూ వస్తాయి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న విషయం అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అందరూ ఎలా ఉంటున్నారంటే మనుషులు కాలమే మనుషుల్ని మారుస్తుంది అంటారు, కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉంటుందండి. మనుషులు మనస్తత్వాలు ఆలోచనలే మారుతాయి, అవును కదండి. ఎప్పుడు కూడా మనకు కాలం అనుకుంటాం కానీ కాలం కాదండి, కాలం ఎప్పుడూ ఒకేలానే ఉంటుంది, కానీ మనుషులు మనస్తత్వాలు ఆలోచనలే మారుతాయి కదండి. ఈ విషయం గురించి మీ ఒపీనియన్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం చాకులు కానీ ఫీలర్లు కానీ సిజర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదండి. కూరగాయలు కట్ చేసిన తర్వాత అలా పడేయకుండా ఇట్లా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని, మీ దగ్గర ఏ గ్లాస్ ఉన్నా పర్లేదు, లేదంటే ఎలాంటి పెరుగు కప్స్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పెరుగు కప్ని అయితే తీసుకుంటున్నాను. దీనిలో నిండుగా రైస్ అయితే పోసుకున్నాను. ఇలా ఈ రైస్లో చాకులు కానీ సిజర్లు కానీ ఫీలర్లు కానీ పెట్టామనుకోండి, షార్ప్నెస్ తగ్గిపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయి, తుప్పు లేకుండా సిలుము లేకుండా ఉంటాయి. మళ్ళీ మనం చక్కగా యూజ్ చేసుకోవటానికి కూడా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. కూరగాయలు కట్ చేసిన తర్వాత అక్కడ ఇక్కడ చాకుల్ని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేస్తే మళ్ళీ మనం చాకు ఎక్కడుందా అని ఎత్తుకుంటూ ఉంటాము. అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఇలా రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, షార్ప్నెస్ తగ్గిపోకుండా ఉంటాయి, ఒక చోటు ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మనకి తుప్పు కానీ సిలుము కానీ లేకుండా ఎక్కువ రోజులు చాకులు షార్ప్నెస్ తగ్గిపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయండి. ట్రై చేయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఫస్ట్ మనం వాటర్ని పారబోయకుండా ఏదైనా ఒక గిన్నెలోనికి ఇలాగా ఉంచేసుకొని దానిలో ఈ విధంగా మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఇది ఏ షాంపూ అయినా పర్లేదు, ఇలా కొద్దిగా వేసేసుకుని ఇలా చేత్తో మొత్తం కలిసేలాగా ఈ వాటర్ని ఈ విధంగా మొత్తం మిక్సింగ్ చేసేసుకున్నాం అనుకోండి. ఈ వాటర్ ఎందుకు అనుకుంటున్నారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు డాండ్రఫ్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి, ఎక్కువగా దురద సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం ఏవేవో అవసరం లేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం డాండ్రఫ్ అయితే పోగొట్టుకోవచ్చు. మన హెయిర్ కూడా చక్కగా పెరుగుతుంది, ఎటువంటి వైట్ హెయిర్ కూడా లేకుండా ఉంటాయండి. ఈ విధంగా తలస్నానం చేసే ఒక వన్ అవర్ ముందు ఈ విధంగా ఈ వాటర్తో మనం చక్కగా ఇలాగ తలకి పట్టించేసి, ఈ వాటర్లో మనం షాంపూ కూడా వేసాం కాబట్టి బాగా తలకు పట్టించేసి తర్వాత మనం తలస్నానం చేసామనుకోండి, చక్కగా మనకి ఎటువంటి డాండ్రఫ్ అనేది ఉండదు, దురద ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఆ షాంపూలు ఈ షాంపూలు అని కాకుండా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్లు ఉన్నాయి అనుకున్నప్పుడు మన ఫేస్ అయితే చక్కగా మంచి బ్రైట్నెస్గా మంచి గ్లోయింగ్గా రావాలని బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటాం కదండి. ఎక్కువ ఎక్కువ మనం డబ్బులు అయితే ఖర్చు చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. న్యాచురల్గా ఈ టిప్ని ఒకసారి మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు ట్రై చేసిన తర్వాత రిజల్ట్ పక్కాగా ఉంటుందండి. ఈ విధంగా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు తీసుకోవాలండి, కొద్దిగా నిమ్మరసం, అలానే పచ్చిపాలు, ఈ మూడు చాలండి. ఈ మూడు ఇలా కలుపుకున్నటువంటి లిక్విడ్లో కాటన్ ఈ విధంగా డిప్ చేసేసి మీకు ఎక్కడైతే ఫేసు అంటే మనం ఎండకి వెళ్ళి వచ్చినా కూడా మన స్కిన్ అనేది బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి, అలా బ్లాక్ ఉన్న చోటల్లా ఈ విధంగా మనం చక్కగా ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఒక ట్వంటీ మినిట్స్ కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం ఇలా ఉంచేసి తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నా, లేదంటే మనకి మెడ కింద నలుపు బాగా ఉంటూ ఉంటుంది కదండి, అక్కడైనా ఇది అప్లై చేసేసి తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నా, స్కిన్ వాష్ చేసుకున్నా కూడా చక్కగా మనకి మంచి గ్లోయింగ్ అయితే కనిపిస్తుందండి, మంచి బ్రైట్నెస్ అయితే కనిపిస్తుంది. సో ఈ మూడు చాలండి, చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి న్యాచురల్గా ఇంట్లోనే, ఎటువంటి మీకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎటువంటి డౌట్ అయితే మీకు అవసరం లేదు, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాదం గింజల్ని ఈ విధంగా మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు వచ్చేస్తూ ఉంటాయి కదండి, పురుగు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా మనం బాదం గింజలు స్టోర్ చేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ కాడలు ఉంటాయి కదండి, ఎల్లుల్లిపాయల కాడలు రెండు ఈ విధంగా పెట్టేసి ఒక బిర్యానీ ఆకును కూడా పెట్టేస్తే వీటి ఘాటుకి స్మెల్కి పురుగు అనేది రావండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బాగా ఇలాగ మనం బెడ్షీట్ చక్కగా ఇలా బెడ్కి వేసేసామనుకోండి, వాళ్ళు అస్తమానం తొక్కి పాడు చేస్తూ ఉంటారు. అటువంటి బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం ఇలా చేత్తో ఎంత ఫోల్డింగ్ చేసినా లోపలికి అది బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం చేత్తో ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయడానికి మనం ఎంత ట్రై చేసినా మనకి చేతులు అయితే నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఒక స్టీల్ అట్ల కర్రని ఈ విధంగా తీసుకుని చక్కగా మనం ఈ విధంగా బెడ్షీట్ని లోపల ఫోల్డింగ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఈ విధంగా బెడ్షీట్ మార్చేటప్పుడు ఈ విధంగా చక్కగా స్టీల్ అట్ల కర్ర కర్ర పెట్టి చక్కగా ఫోల్డింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ మీద మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి. ఇలా మిక్సీలో మనం ఏదైనా మిక్సీ జార్లో వేసి పడుతూ ఉన్నప్పుడు చట్నీలు కానీ మసాలాలు కానీ మనకి తెలియకుండానే అందులో వాటర్ పడిపోతూ ఉంటాయి, డస్ట్ పడుతూ ఉంటూ ఉంటుంది కదండి. మనకి తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ అలానే బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అవన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కాటన్ తీసుకుని కాటన్ కొంచెం సాల్ట్ ఇలాగా అద్దేసి కొంచెం వాటర్లో డిప్ చేసేసి ఈ విధంగా సిజర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మరి కొంచెం కొంచెం కాటన్ తీసుకుని ఈ విధంగా చేతితో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, సైడ్లో ఉన్నటువంటి డస్ట్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. అలానే మనకి చేత్తో అయితే లోపల హోల్లో మనం క్లీన్ చేసుకోలేం కదండి. ఈ విధంగా సిజర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ క్రిములు క్రిములు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, మిక్సీ కూడా రిపేర్ వచ్చే ఛాన్స్ ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. గ్యాస్ ప్రాబ్లం తగ్గించుకోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేసి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం తిన్న తర్వాత టిఫిన్ కానీ భోజనం కానీ ఈ విధంగా భోజనం చేసిన తర్వాత కానీ టిఫిన్ చేసిన తర్వాత కానీ అరచేతిలో ఒక అర టీ స్పూను వాము, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసి రఫ్ చేసి అది తిను తింటూ ఆ ఓట మింగుతూ ఉన్నామనుకోండి, చక్కగా గ్యాస్ ప్రాబ్లం అనేది క్రమేణా తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డీ ఫ్రిడ్జ్లో ఇలాగ గ్లాస్ పెట్టండి, కరెంట్ బిల్ రాదని తమ్నేల్ అయితే చూసే ఉంటారు కదండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని కరిగించుకోవాలి. ఇలాగా వాటర్తో సహా గ్లాస్ని ఈ విధంగా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల డీ ఫ్రిడ్జ్లో మనకి ఐస్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి. మనం ఏదైనా బాక్సుల్లో ఈ విధంగా స్టోర్ చేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా వెంటనే తీయడానికి ప్రయత్నించినా ఆ బాక్స్ అనేది అతుక్కుపోయి త్వరగా రాదు కదండి. ఇలా ఐస్ చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఇలా ఐస్ ఎక్కువగా గడ్డ కట్టకుండా ఉండాలంటే సాల్ట్ వాటర్ని ఈ విధంగా డీ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మనకి కరెంటు బిల్లు కూడా చాలా తక్కువగా వస్తుంది. అందులో మనకి ఐస్ కూడా ఎక్కువగా గడ్డ కట్టకుండా ఉంటుందండి. మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసినా వెంటనే వచ్చేస్తుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం చక్కగా సాల్ట్ వాటర్ని డీ ఫ్రిడ్జ్లో ఉంచుకోవటం వల్ల ఐస్ కూడా త్వరగా గడ్డ కట్టదు కాబట్టి మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసినా ఇబ్బంది అయితే ఉండదు. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను.
ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, తప్పకుండా చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.